హల్లెలూయా. చాలా మంచిది. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈ రోజున కొన్ని మాటలు మనం శ్రద్ధగా విందాం, ప్రార్థన చేసుకుందాం. మొదటగా, ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువా, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. గడిచిన దినమంతయు మీరు తోడుగా నీడగుండా ఆదరించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నాయన నీ యొక్క మాటలు వినుటకు నీ బిడ్డలకి అందించడానికి నిలబడి ఉండగా దయచేసి మీరు మనం మరుగుపరచండి. నీ బిడ్డలకు కావలసిన ఆత్మ సంబంధమైన విషయాలు మీరే ఉన్న మాటలు మహిమ పొందుకునమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఈ రోజున అనుదిన వాక్య ధ్యానంలో కొన్ని విషయాలని మనం నేర్చుకుందాం. మనం ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డలము ఈ ప్రార్థనలన్నీ కూడా మనం చాలాసార్లు చేస్తున్న సందర్భాల్లో అనేకమైనటువంటి మేలులు, కార్యాలు మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. ఇవి జరుగుతున్నప్పుడు సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఒకవేళ జరగలేదనుకోండి, ఆ సమయాల్లో మనకు కలిగేటువంటి విషయం ఏంటంటే మనసులో బాధ, ఎందుకని ఇవి జరగటం లేదనే విషయాల గురించి ప్రస్తావన ఎక్కువైపోతూ ఉంటుంది. కనుకనే దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనము నూతన నిబంధనలో విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి ప్రభు కార్యం చేస్తారు కదా. ప్రార్థన చేసి విశ్వసిస్తే అది పొందుకున్నామని నమ్మితే కార్యాలు జరుగుతాయని బైబిల్లో ఉంది కదా అని మనం అనుకోవచ్చు. చాలా మంచిది, అది కూడా ఉంది. అయితే ఇక్కడ దేవుడు మన ప్రార్థన వినకపోవటానికి గల కారణాలు ఏంటి? ఈరోజు మనం వింటున్నటువంటి విషయాలు అది. కనుక నూతన నిబంధనలో విశ్వాసంతో, నమ్మకంతో విశ్వసించటం, నిరీక్షణ, వీటిని బట్టి అద్భుతాలు జరిగినాయి కదా మొదట చెప్పుకున్న రీతిగా. మరి ఎలా అంటే ఎలాగా అని ఆలోచన చేయవచ్చు. అవి జరుగుతాయి, అవి రాసింది దేవుడే, ఇవి రాసింది కూడా దేవుడే. కనుకని అవి ఎంత అవసరమో ఈ మాటలు కూడా అంతే అవసరం. ఏ మాటలు అని ఆలోచన చేస్తే దేవుడు మన ప్రార్థన వినకపోవటానికి గల కారణాలు. మంచిగా బండి సాగుతున్నంతసేపు బాగానే ఉంటుంది. బండి ఆగినప్పుడే సమస్య. మన వెహికల్స్ ప్రయాణం చేస్తున్నప్పుడు వాహనాల మీద ఎక్కడన్నా ఆగినప్పుడు చెమటలు పట్టకొస్తే పరిస్థితి ఏంట్రా బాబు అని. చక్కగా అనుకున్న గమ్యానికి చేరినప్పుడు సంతోషంగా ఉంటుంది. మధ్యలో ఆగినప్పుడు కలిగేటువంటిది ఏమిటంటే దుఃఖము, బాధ, ఏంటా పరిస్థితి అనేటువంటిది ఇబ్బంది వస్తూ ఉంటుంది. మన ఆత్మీయ జీవితంలో కూడా ముందు కొనసాగుతూ ప్రభు అడిగిన వాటికి జవాబిస్తున్నప్పుడు, అనుకున్న కార్యాలు జరుగుతున్నప్పుడు సంతోషంగానే ఉంటుంది. ఎప్పుడైతే అవి ఆగుతాయో, దేవుడు చేసిన ప్రార్థనకి జవాబు ఇవ్వకుండా ఉంటాడో, ఈ సందర్భాల్లో ఏంటి అసలు అనేటువంటిది, దేవుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడా లేకపోతే ఏందనేటువంటిది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ఈ రోజుల్లో జరిగే పరిస్థితి ఏమిటంటే, ప్రార్థన చేసేవారి కంటే ప్రార్థన చేయమనే వాళ్ళే ఎక్కువ, ప్రార్థన సహాయం కోరేవాళ్ళే ఎక్కువే. కానీ దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేసి ఆ విషయాలు తెలుసుకునేవారు మటుకి చాలా తక్కువ. బ్రదర్ మా కోసం ప్రార్థన చేయండి అంటాం, సేవకుల కోసం ప్రార్థన చేయమంటాం, ఇలాగా పలు విషయాల గురించి అలా చెప్పుకుంటూ వెళ్తామే కానీ ప్రార్థన దేవుని దగ్గర చేసి జవాబులు తెచ్చుకునేటువంటి వారికి మటుకు మనం లేము. కనుక దేవుడు మన ప్రార్థన వినకపోవటానికి గల కారణాలని ఈరోజు రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు మనం విందాం. అయితే యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయం 15వ వచనంలో ఉన్నటువంటి మాటను ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 15వ వచనంలో, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. ఇక్కడ ఇశ్రాయేలీల గురించి మాట్లాడుతున్నటువంటి పాత నిబంధన అంతట్లో కూడా ఇశ్రాయేలు గురించి సూచిస్తున్నటువంటి విషయాలు, దేవుడు వారికి చేసిన వాగ్దానాలు, ఆ వాగ్దానం నెరవేర్పులో దేవుని ప్రజలు అనబడిన ఇశ్రాయేలీలు తొలగిపోయిన సందర్భాలు, తొలగిపోయారు కనుక దేవుడు వారి మీద కోపగించి బానిసత్వానికి లేక తెగుళ్ళు, బలహీనతలు ఇలాంటివన్నీ కూడా పంపించటము, వారు మాది పొరపాటైన దేవుని దగ్గర వేడుకోవటము, తర్వాత దేవుడు కరుణించి విడుదలివ్వటం, ఇవన్నీ కూడా జరగటం, పడటం లేవటం, పడటం లేవటం, ఇదంతా కూడా ఇలాంటి స్థితిలో ఉంటా ఉంటుంది. కనుక యెషయా గ్రంథంలో 1:15 ఉన్న మాట ఏమిటంటే, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అంటున్నాడు. అంటే మీరు చేతులు చాపునప్పుడు సహాయం కోసం ఇలా చేతులు చాపినప్పుడు ఆకాశం వైపు ఎత్తి ప్రభువా నాకు సహాయం చేయి అని అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే తన కన్నులను ఇలాగ కప్పుకుంటాడంట. అంటే చూడకుండా ఉండటం అని అర్థం వస్తుంది. రెండోది ఏమంటున్నా, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. రాత్రింబగుళ్ళు వారాలు వారాలు నెలలు నెలలు మీరు ప్రార్థన చేసినా కూడా నేను వినను. ఏమంత తప్పు చేశాం, ఎందుకని మొన్నటిదాకా బాగానే జవాబిచ్చావుగా ప్రభువా, ఏ విషయం గురించి ప్రార్థన చేసినా నాయన నువ్వు కార్యాలు జరిగించావు కదా, ఈ కొన్ని దినాల్లోనే కొద్ది సమయంలో ఏమైపోయింది అని మనకు చింత అయ్యొచ్చాము. దేవుడు మాట్లాడకపోతే, చేసిన ప్రార్థన జవాబు రాకపోతే ఎవరికి ఎలాగుంటుందో తెలియదు, కానీ నాకు మట్టికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అన్నమాట. అది చేసిన దానికి జవాబు రాకపోతే మటుకి సామాన్యమైనటువంటి బాధ రాదు. కనుకని ఇక్కడ ఎందుకని మా ప్రార్థనలు నీ చేరకుండా ఎందుకని మేము చేతులు చాపినప్పుడు నువ్వు కన్ను మూసుకుంటున్నావు, లేదా నీ దగ్గర చేరకుండా ఈ విధంగా ఉంటున్నావు అనే దాన్ని చూసేసి మనం ఆలోచన చేస్తున్నప్పుడు కింద అంటున్నాడు కదా, చక్కగా అంటున్నటువంటి మాట అసలు కారణాలు కనుక్కుంది. ఎందుకని మేము ప్రార్థన గురించి మాట, మీరు చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకుందును, మీరు బహుగా ప్రార్థన చేసిన విననని ఎందుకు అంటున్నాడు ప్రభు. గల కారణాలు ఏంటో ఈ రోజున మనం వాటి పరిశీలన చేసుకున్న 16వ వచనంలోకి వెళ్ళబోయే ముందుగా 15 చివరిలో ఒక మాట ఉంటుంది. ఆ మాట ఏమిటంటే, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మొదటి పాయింట్ ఇది. మనం చదువుకున్నటువంటి 15వ వచనంలో మీరు బహుగా ప్రార్థన చేస్తున్నాను వినను అన్నాడు. కారణం ఏంటి అని మనం అడిగామనుకోండి, కారణం ఏంటంటే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి అన్నాడు. మా చేతులు రక్తంతో ఉండటం ఏంది? ఒకటి, దేవునికి వ్యతిరేకకరమైన బలులు అర్పించి రక్తంతో తడిసిపోవటం. రెండోది, నరహత్య జరిగించి చేతులు రక్తంతో తడిసిపోవటం. మూడోది, పాపం ద్వారాగా రక్తముతో తడిసిపోవటం. ఈ కారణాల చేతనే మన చేతులు ఏమైపోయినాయి అంటే నరహంతకుల చేతుల వలె మారిపోయినాయి. అందుకనే ఆయన మీరు చేతులు చాపినప్పుడు నేను చూడట్లేదు, మీ చేతులు రక్తము వలె రక్తం ఉంది మీ చేతుల్లో, మీరు బహుగా ప్రార్థన చేసినా సరే నేను వినను, ఎందుకంటే మీ చేతులు రక్తంతో నిండిపోయి ఉన్నాయి, నరహత్యతో నిండిపోయినాయి, నాకు వ్యతిరేకమైన కార్యక్రమాలు చేశారని 15 లాస్ట్లో ఉన్నటువంటి మాట. 16 వచనం చదువుకుంటే, మిమ్మల్ని కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగింపుడి. జవాబిస్తున్నాడు దేవుడు. మొదటగానేమో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తున్న, చేతులు చాపడం, మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినా ఏమంటున్నాడంటే నేను వినను.
కారణం ఏంటి అని అడిగితే, మీ చేతులు రక్తంతో తడిసిపోయి ఉన్నాయి, నిండి ఉన్నాయి అన్నాడు. ఇంకొక మాట ఏమంటున్నాడంటే, ఆయన మాట చెప్పి విడుదల కోసం కొన్ని విషయాలు చెప్తున్నాడు. 16వ వచనంలో, మిమ్మల్ని కడుగుకొనుడి, మీరు చేతులు చాపినప్పుడు నేను చూడాలంటే, మీరు బహుగా ప్రార్థన చేసినప్పుడు నేను వినాలంటే, మీరు కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగింపుడి. ఇది ఆయన చెప్తున్నటువంటి మాట. కనుకని ఏమున్నాయంటే దుష్క్రియలు ఉన్నాయంట. అందుకని దేవుడు మన చేతులు చాపినప్పుడు చూడటం లేదు, కళ్ళు కప్పుకుంటున్నాడు. రెండోది, బహుగా ప్రార్థన చేసినప్పుడు ఆయన వినను అంటున్నాడు. కారణం ఏంటంటే, ఒకటి చేతులు రక్తంతో నిండున్నాయి. రెండో విషయం ఏంటంటే, మనమంతా కూడా దుష్క్రియలు కలిగి ఉన్నాయంట. చెడ్డ క్రియలు, చెడ్డ స్వభావాలు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ చూపులు, చెడ్డ క్రియలు అనేటువంటివి, దుష్క్రియలు అనేటువంటివి హృదయమంతా నిండిపోయినాయి అంట. ఈ హృదయమంతా నిండిపోయినాయి గనుక జరిగేటువంటి విషయం ఏమిటని ఆలోచన చేస్తే, అక్కడ చదువుతున్న విషయంలో ఇవన్నీ మీరు సరి చేసుకోండి. మీరు సరి చేసుకుంటే నేను వస్తాను మీ దగ్గరికి, మీ చేతులు చూస్తాను, మీ ప్రార్థన నేను వింటాను అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టతగా ఇక్కడ మాట్లాడుతున్నటువంటి విషయం. కనుకన మనం ఎప్పటికీ ఎలా స్థితిలో ఉన్నాం? మన చేతులు ఒకవేళ రక్తంతో నిండి ఉంటే, అపవిత్రపరచబడి ఉంటే, దోషాల చేత నింపబడి ఉంటే, మన చేతులు చాపినప్పుడంట దేవుడు వినడు, చూడడు. రెండోది, మోహన్ బహుగా ప్రార్థన చేసినా సరే నేను వినను అనేటువంటి మాటను చెబుతూ మరొక 17వ వచనంలో 5 కారణాలు చెప్తున్నాడు. 5 కారణాలు ఏమిటని ఆలోచన చేస్తే 17వ వచనంలో కీడు చేయటం మానుడి అంటే మీరు ఏం చేస్తున్నారు తెలుసా? కీడు చేస్తున్నారు అనేకులకు కూడా. కనుక కీడు చేయటం మానండి, ఇంకేం చేయాలి? మేలు చేయటం నేర్చుకోండి అంటున్నాడు. ఎందుకని ప్రార్థన వినటం లేదు? చేతులు చాపినప్పుడు ఎందుకు దేవుడు చూడట్లేదంటే మీరు చాలామంది కీడు చేస్తున్నారు, చాలామందికి నష్టాన్ని కలిగిస్తున్నారు, చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. కనుకనే మీరు చేతులు చాపినప్పుడు నేను చూడటం లేదు. మీరు బహుగా ప్రార్థన చేసినా సరే నేను వినను. కారణం ఏంటంటే చాలామందికి మీరు కీడు చేస్తున్నారు, కనుక మీరు మేలు చేయటం నేర్చుకోండి అనే మాట సెలవిస్తున్నాడు. ఇంకా అంటాడు, న్యాయము జాగ్రత్తగా విచారించడి అని సెలవిస్తుంది. అదే 17వ వచనంలో న్యాయం విషయంలోకి వచ్చేటప్పటికి జాగ్రత్తగా విచారించటం లేదు. న్యాయమో అన్యాయమో ఏదో ఒకటి నెట్టేస్తున్నాం. 99% అన్యాయమే చేస్తున్నాం. కనుక న్యాయం గురించి మాట్లాడుతున్నాడు. ఏదైతే మనం చేయట్లేదో, ఏదైతే జరిగించాల్సిన దాన్ని పక్కన పెట్టామో దాని వలనే దేవుడు మన చేతులు చాపినప్పుడు చూడటం లేదు. దానివల్ల మనం బహుగా ప్రార్థన చేస్తే ఆయన వినటం లేదు. అందుకే న్యాయము జాగ్రత్తగా విచారించుడి అంటే న్యాయము జరగటం లేదు.
కనుక మీరు జాగ్రత్తగా న్యాయాన్ని విచారించి న్యాయం జరిగించండి, అప్పుడు మీ ప్రార్థన నేను వింటాను, అప్పుడు మీ చేతులు చాపునప్పుడు నేను చూస్తానన్నాడు. మూడో విషయం ఏంటంటే హింసింపబడు వారిని విడిపించుడి. అంటే హింసించేవారిగానే ఉన్నారు కానీ హింసింపబడేటువంటి వ్యక్తిని మీరేం చేస్తున్నారు? విడిపించటం లేదు. కనుకనే మీ ప్రార్థన నేను వినటం లేదు, కనుకనే మీరు చేతులు చాపినప్పుడు నేను చూడటం లేదు. కనుక మీరు చేయాల్సినటువంటి విషయం ఏంటంటే మీ ప్రార్థన వినాలన్నా లేదు మీరు చేతులు చాపిన చూడాలన్నా నేను చేయాల్సిన విషయం హింసించబడి వారిని విడిపించుడంటే విడిపించబడటం లేదు కనుక మీరు విడిపించండి. ఆ విధమైన మంచి జీవితాన్ని కలిగి ఉంటే అప్పుడు నేను మీ వైపు వస్తాను. ఇంకా అంటాడు, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి అన్నాడు. ఇదంతా కూడా యెషయా గ్రంథంలో 15 నుంచి 17 దాకా ఉన్నటువంటి వచనాలు, ఈ మూడు వచనాల్లోనే. కనుక తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, న్యాయము జరగటం లేదు కనుక న్యాయము చేయండి, అప్పుడే నేను మీ చేతుల వైపు చూస్తాను, అప్పుడే మీ ప్రార్థనని ఆలకిస్తాను అన్నాడు. ఇంకా వెధవరాలు పక్షమును వాదించుడి, వెధవరాలను దూషిస్తున్నారేమో, వెధవరాలకు అన్యాయం జరుగుతుందేమో, కనుక వారి పక్షాన్ని మీరు ఏం చేయాలంటే వాదించుడి, వారి పక్షాన్ని నిలబడి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చేయండి. ఇవి ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడు నేను మీ ప్రార్థనలు ఆలకిస్తాను అనేటువంటి విషయాన్ని స్పష్టతగా దేవుడు ఇక్కడ మనకి తెలియపరుస్తున్న సందర్భాలోనే. కనుక యెషయా గ్రంథం 1:15 ఉన్నటువంటి మాట ఏమిటంటే, మీరు చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకుంటున్నాను. మీరు బహుగా ప్రార్థన చేసినా సరే నేను వినను. కారణం ఏంటంటే మీ చేతులు రక్తముతో నిండిపోయాయి. అందుకని పైన మనం చదువుకున్నప్పుడు దేవుడు మన ప్రార్థన వినకపోవటానికి గల కారణాలు ఏంటి? ఇవి యెషయా గ్రంథంలో 1వ అధ్యాయము 15 నుంచి 17 వరకు ఉన్నటువంటి సందర్భాల్లో ఉన్నటువంటి కొన్ని కారణాలు. ఇంకా కొన్ని కారణాలు మనం చూడగలిగితే, ఎందుకని ఇంకోసారి వాక్యం ఇక్కడమో ఒకటేమో చేతులు చాపినప్పుడు చూడటం లేదు, మేము చాలా ఎక్కువసేపు ప్రార్థన చేసినా నువ్వు వినటం లేదు, నేను విననని చెప్పావు. ఇది ఒక సబ్జెక్ట్ అయితే, విలాప వాక్యంలో ఒక మాట ఉంది. అక్కడేమని రాయబడింది? 3వ అధ్యాయం 44వ వచనంలో ఏమని రాయబడిందంటే, మీరు మా ప్రార్థనను ఎద్దుకు చేరకుండా నీవు మేఘము చేత నిన్ను కప్పుకొని ఉన్నావు అంటున్నాడు. అంటే మా ప్రార్థనను ఎద్దుకు చేరకుండా నీవు మేఘము చేత నిన్ను కప్పుకొని ఉన్నావు. దేవుని దగ్గర కంట మన ప్రార్థన వెళ్లకుండా ఆయన ఏం చేశాడంటే మేఘము చేత కప్పుకొని ఉన్నాడు. ఇంకెట్లా వెళ్తుంది? దేవుని దగ్గరకు ప్రార్థన వెళ్ళకుండా, దేవుని దగ్గరకు మన ప్రార్థనా మనవులు చేరకుండా అడ్డముగా మేఘాన్ని ఒక వ్యక్తి నిద్రపోతున్నప్పుడు ఎదుటివారి కనపడకుండా ఉండాలంటే ఏం చేస్తారంటే ఏదో ఒకటి దుప్పటో ఏదో కప్పుకుంటారు.
లేదు బయట చాలా శబ్దాలు వస్తున్నాయి, డిస్టర్బ్ అవుతుంది అన్నప్పుడు ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకుంటాం మనం, ఆ శబ్దాలు మన చెవును పనకూడదని. అంటే అవి ఇష్టం లేదు కాబట్టి. అలాగనే అనేకమైనటువంటి దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి వారు, దేవునిలోని తొలగిపోయినటువంటి వారు, వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు లేక వాళ్ళ బాధ వచ్చినప్పుడు, అనేకమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు దేవుని వైపు తిరిగి ప్రార్థన చేస్తున్నారు. కనుక ప్రార్థన చేస్తున్నప్పుడు అంట దేవుడు ఎలాగున్నాడు వారి విషయాల గురించి ఆలోచన చేస్తే, మా ప్రార్థన యొద్దకు చేరకుండా నువ్వు మేఘము చేత నిన్ను కప్పుకున్నావు, చేరనీయట్లేదు నువ్వు, మా ప్రార్థన మా దగ్గరకే వస్తున్న పరిస్థితి ఉంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ విలాప వాక్యంలో 3వ అధ్యాయంలో 44వ వచనంలో ఉన్నటువంటి మాట చాలా స్పష్టతగా రాయబడిన విషయాలు. అయితే ఈ విషయాల గురించి మాట్లాడినటువంటి వారు ఒక 10 మంది ఉన్నారు, 100 మంది ఉన్నారు, 1000 మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, మనకు తెలియదు. వాళ్ళంతా కలిసి ఏం చేశారంటే 38వ వచనం కానించి 41వ వచనం, 42వ వచనం దాకా ఒక టీంగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ మాటల్లో దేవుని పైన కొన్ని అప్లై చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళు కొన్ని హెచ్చరించుకుంటూ ఉన్నారు. చాలా సహజంగా మనము కూడా దేవుని బిడ్డలమై ఉన్నప్పుడు, మనము కూడా దేవునికి కొన్ని కష్టాలు వచ్చినప్పుడు చెప్పుకుంటున్నప్పుడు దేవుడు వినటం లేదు అనుకోండి, కొన్నిసార్లు మనల్లో తప్పులు ఎత్తి చూపించుకుంటూ ఉంటాం. ఇదిగో మనలో ఈ లోపాలు ఉన్నాయి, అందుకనే ప్రభు వింటలేదేమో అని చెప్పుకుంటాం. ఇది కాస్త ముదిరి చేసి చేసి ఇసుకుపుట్టి చివరికి దేవుణ్ణి ప్రశ్నించడం స్టార్ట్ చేస్తాం. ఇలాంటి పరిస్థితులు ఆనాటి కాలంలో ఇశ్రాయేలీలు కూడా చేశారు. అందుకనే చదువుకున్నటువంటి భాగంలో 38 నుంచి 42వ వచనం వరకు ఉన్నటువంటి విషయాన్ని ఒకటి ఒకటి చదువుతాను. 38వ వచనంలో ఏమని రాయబడిందంటే, విలాప వాక్యం 3వ అధ్యాయం 38వ వచనంలో, మహోన్నతుడైన దేవుని నోటి నుండి కీడును మేలును బయలు వెల్లును కదా అంటున్నాడు. మహోన్నతుడైన దేవుని నోట నుండి కీడును మేలును బయలు వెల్లును కదా అనేటువంటి మాటని చాలా స్పష్టతగా రాయబడింది. అంటే దేవుని నోటి నుండి ఏమొస్తుంది అంటే కీడు వస్తుందంట, రెండోది మేలు కూడా వస్తుందంటాడు. అంటే కీడు రావటం ఏంటి అంటే మేలు రావటం ఏంది అనే ఆలోచన కనుక మనం చేయగలిగితే, కీడు అనేటువంటి దానికి దేనికి సాదృశ్యం కనబడుతుందండి అని ఆలోచన చేస్తే, లేవి కాండములో ఉన్నటువంటి మాట 26వ అధ్యాయంలో మొదటి వచనములో ఉన్నటువంటి మాటను కోట్ చేస్తూ ఉంది. కీడు దేవుని మాట వినని వారికి. ఇక్కడ రాయబడిన మాటల్లో అంటున్న మహోన్నతుడైన దేవుని నోట నుండి కీడును మేలును బయలు వెల్లును కదా, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్న విషయాలు. అప్పుడు కీడు ఎందుకు వస్తుంది?
దేవుడు కీడు చేసేవాడు కాదు కదా, నష్టపరిచేటువంటి వాడు కాదు కదా, మరి ఎందుకు కీడు వచ్చింది అంటే చెడు చేసేటువంటి వారికి, దేవుణ్ణి విసర్జించేటువంటి వారికి, దేవుని మాట పక్కన పెట్టినటువంటి వారికి కీడే వస్తుంది. అది లేవి కాండంలో మనం గమనిస్తే 26 అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట నేను చదువుతున్నాను. మీరు విగ్రహములు చేసుకొనకూడదు, చెక్కిన ప్రతిమను కానీ బొమ్మనుగా నిలబెట్టకూడదు, మీరు సాగిల పట్టకు ఏదో ఒక రూపంగా చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలపకూడదు. నేను మీ దేవుడిని యెహోవాను. ఇశ్రాయేలీయులకి దేవుడిచ్చినటువంటి మాట లేవి కాండంలో 26 అధ్యాయంలో ఉన్నటువంటి మాట. కీడెందుకు చేస్తున్నాడు, కీడెందుకు దేవుడు నోటి నుండి వారి మీదకి వస్తుందంటే, ఇక్కడ దేవుడు చెప్పిన దాన్ని వాళ్ళు ఆజ్ఞ మీరారు. దేవుడు చేయొద్దన్న దాన్ని వాళ్ళు చేశారు కనుక వాళ్ళకి కీడే వచ్చేటువంటి పరిస్థితిలోనికి వాళ్ళు వచ్చారు. మరి మేలు సంగతి ఏంటి అని మనం ఆలోచన చేస్తే ఆ ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనములో ఉన్నటువంటి మాటను మనం ఒకసారి చదువుకుంటే, ఆ ద్వితీయోపదేశ కాండము 28 మొదటి వచనములో, నీవు నీ దేవుడు యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడిని యెహోవా భూమి మీద సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఇంకా కొంచెం కిందకి వెళ్తే అంటాడు కదా, నీవు నీ దేవుని యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. కిందకు చదువుకుంటే నీ పట్టణంలో దీవింపబడదు, పొలంలో దీవింపబడదు అని దీవెనలన్నీ వస్తాయి. ఎప్పటి నుంచి? దేవుని నోట నుండి కీడును మేలును బయలువెళ్ళును కదా. అంటే లేవి కాండంలో కీడు అనేటువంటిది ఉన్నటువంటి 26 అధ్యాయం మొదటి వచనంలో దేవుడు చెప్పిన దాన్ని ఆజ్ఞ మీరారు కనుక కీడే వాళ్ళకి. రెండో విషయం ఏంటంటే ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయంలో మొదటి వచనం కానించి మనం కిందకి వెళ్తే దేవుని నోటి నుండి వచ్చినటువంటి మేలు అక్కడ రాయబడిన. అందుకనే 38వ వచనంలో మహోన్నతుని దేవుని నోటి నుండి కీడును మేలును బయలు వెళ్ళును కదా అనేటువంటి విషయానికి ఇక్కడ కనబడుతుంది. 39వ వచనంలో కనుక మనం చూడగలిగితే, సజీవులు ఎలా మూలుగుదురు, నరులు తమ పాప శిక్షణ బట్టి ఎలా మూలుగుదురు అని రాయబడింది. ఇక విలాపవాక్యంలో 3వ అధ్యాయం 39వ వచనంలో విషయం నేను చదువుతుంది. సజీవులెల్లా మూలుగుదురు, నరులు తమ పాప శిక్షను బట్టి ఎలా మూలుగుదురు అని ఆలోచన చేస్తే, అంటే దీనికి ఎలాగ మనం కాస్త అర్థమయ్యే రీతిగా చదువుకోవాలంటే, తమ అపరాధములకు శిక్ష వస్తే ఎందుకు మూలగొట్టం అంటే ఎందుకు ఏడవటం? మూలగటం అంటే ఏడవటం. మనం చేసినటువంటి దానికి శిక్ష వేశాడు దేవుడు. నేను తప్పు చేశాను, ఒక దొంగతనం చేసిన వాడికి పోలీసులు పట్టుకొని కోర్టు దగ్గర తీసుకెళ్తే జడ్జి గారు జరిమానా వేస్తాడో, ఒక నెల ఇతనికి జైల్లో పెడతాడు. ఆయన వేసే తీర్పు అది, జడ్జిమెంట్, శిక్ష అన్నమాట. కనుక తప్పు చేసినోడు శిక్ష పడాల్సినటువంటి ఖచ్చితం జడ్జిమెంట్, అది రూల్ అంతవాటికే. అలాగని ఇక్కడ కూడా జరిగిన విషయం ఏంటంటే, సజీవులు ఎలా మూలుగుదురు, నరులు తమ పాప శిక్షను బట్టి ఎలా మూలుగుదురు. సజీవులు ఎలా మూలుగటం ఏంది? దేవుడు నమ్మినటువంటి వారు సజీవులు కదా, వాళ్ళు మూలగటం ఏంది? ఇంకా జనులు పాప శిక్షను బట్టి ఎలా మూలుగుతున్నారు, మూలుగుదురు అనే విషయాన్ని వస్తే, తమ అపరాధములకు శిక్ష వస్తే ఎందుకు మూలగటం అంటే ఎందుకు ఏడవటం, అనుభవించాలి కదా. కనుక ఇది వాళ్ళలో వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి విషయం. ఎందుకు ఏడుస్తున్నారు? మనం చేసాం కాబట్టి మనం శిక్ష బరాయిస్తున్నాం. ఇది యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర సిలువ వేయబడినప్పుడు అటు ఇటు ఇద్దరు, కుడివైపున ఎడవైపున ఇద్దరు దొంగలు ఉంటారు. ఒక ఆయనేమో నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా విడిపించమంటాడు, రక్షించమంటాడు. ఒక ఆయన అంటున్నాడు, వాడిని గదిమి, ఇంక ఇదే శిక్షా విధిలో నువ్వు ఇప్పుడు కూడా నువ్వు మార్పు చెందవా అని చెప్పి, మనకైతే ఇది న్యాయమే, ఆయన ఏ పాపము చేయలేదు అంటే అక్కడ ఒప్పుకుంటున్నాడు, మనం చేసిన తప్పుకు శిక్ష అనుభవిస్తున్నాం, ఆయన ఏ నేరము చేయలేదు అని ఒక దొంగ యేసుక్రీస్తు ప్రభువారి గురించి మరొక దొంగతో మాట్లాడుతున్నాడు. అంటే చేసిన నేరానికి శిక్ష అనుభవించాల్సిందే. కనుకనే 39వ వచనంలో సజీవులు ఎలా మూలుగుదురు, నరులు తమ పాప శిక్షను బట్టి ఎలా మూలుగుదురు అనేటువంటి విషయం మాట్లాడుతున్నప్పుడు, తమ అపరాధం శిక్ష వస్తే ఎందుకు మూలగటం అంటే ఎందుకు ఏడవటం, శిక్ష అనుభవించాలి కదా అని వాళ్ళలో వాళ్ళు చెప్పుకుంటున్న విషయం. 40వ వచనంలోకి వస్తే, తన మార్గములు శోధించి తెలుసుకొని మనము యెహోవా తట్టు తిరుగుదుము. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కూర్చున్నటువంటి టీం ఎంతమంది అయితే ఉన్నారు, ఏమంటున్నారంటే మన మార్గములు పరిశోధించి తెలుసుకొని మనం యెహోవా తట్టు తిరుగుదాం. అంటే ఇప్పుడు దాకా తిరగల, దేవుని తట్టు కాకుండా వేరే వైపు తిరిగారు. వేరే వైపు తిరిగి వేరే వర్షిప్ జరిగిస్తూ ఉన్నారు, వేరే క్రమాలు అనుసరిస్తున్నారు. దేవునికి ఇష్టంగానే పనులన్నీ చేస్తూ చేసి చేసి అలసిపోయి వాళ్ళలో కొంతమంది మరణిస్తున్నారు, కొంతమందికి జబ్బులు వచ్చినాయి, కొన్ని సమస్యలు ప్రారంభమైపోయినాయి, ఆర్థికంగా ఆహార విషయాలు అన్ని విషయాల కొరతలు స్టార్ట్ అయిపోయినాయి. అప్పుడు కూర్చొని కమిటీ వేసుకున్నారు బహుశా పెద్దలంతా కూడా, మనకెందుకు ఇలా జరుగుతుంది, మనకెందుకు ఇలా జరుగుతుంది. 38 కాంచి మనం చదువుకుంటే 42 దాకా సమస్య అంతా ఇలాగున్నాడు. కనుకనే మన మార్గంలో పరిశోధించి తెలుసుకొని మనము యెహోవా తట్టు తిరుగుదము. అంటే దీన్ని ఎలా మనం చదువుకోవాలంటే, మన జీవిత విధానాల్లో పరిశోధించి తెలుసుకొని మనం దేవుని వైపు తిరుగుదాం. మనం జీవిస్తున్నామే మన యొక్క అలవాట్లు, ఈ అలవాట్లు దేవునికి ఇష్టంగా ఉన్నాయా, ఇష్టంగా లేవా? దేవుని క్రమం ప్రకారం ఉన్నాయా, క్రమం తప్పి ఉన్నాయా? దేవుడు చెప్పినయా చెప్పనియా? ఏంటి అసలు దేవుని రూట్లో ఉన్నాం, తొలగిపోయినా? ఒక్కసారి మనం పరిశోధన చేసుకుందాం.
నన్ను పరిశీలన చేసుకుందాం. ఒకవేళ దేవునికి వ్యతిరేకకరంగా గనక జరిగినట్లయితే మొత్తం పక్కన పెడదాం. ఎక్కడ తొలగిపోయాము, ఎక్కడ దేవుని దృష్టికి పాపం చేశాము, ఎక్కడ దేవుని కోపాన్ని కలిగించాము, ఆయన మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన వినకుండా మేఘం చేత ఎందుకు కప్పుకున్నాడో, అసలు ఏంటి దీని అంతటికి లెక్క తీసుకుందాం అనేటువంటి విషయం గురించి ఏం చేస్తారంటే వాళ్ళంతా కూడా మన జీవిత విధానాల గురించి పరిశోధించి తెలుసుకుందాం అనేటువంటి విషయాన్ని యెహోవా తట్టు తిరుగుదాం దాని గురించి అని ఆ టీం అంతా అనుకున్నటువంటి సందర్భాలు 40వ వచనంలో ఉన్నాయి. 41వ వచనంలో అంటాడు, ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయాలను మన చేతులను ఎత్తుకుందాము. తెలుసుకున్నారు వాళ్ళు. ఏ కారణాన్ని బట్టి వాళ్ళు తొలగిపోయారో, ఏ పరిస్థితులను బట్టి తొలగిపోయారో, ఎక్కడ దేవుని ఆజ్ఞ అతిక్రమించారో, దేవుని వ్యతిరేకకరమైన కార్యాలు చేశారో అవన్నీ గ్రహించుకున్నారు. పరిశోధించుకుందాం అన్నారు కదా, పరిశోధించుకున్నారు. తర్వాత జరుగుతున్న విషయం ఏంటంటే వాళ్ళలో ఒక ఆలోచన వచ్చి, అబ్బాయి మన లోపాలన్నీ కూడా ఇవి, మన పొరపాట్లన్నీ కూడా ఇవి, మనం చేసిన దాన్ని బట్టి శిక్ష వస్తుంది, కనుక మనం ఏం చేద్దామంటే ఆకాశముందున్న దేవుని తట్టు మన హృదయాలను మన చేతులను ఎత్తుకుందాము. అంటే దీన్ని ఎలాగ మనం చదువుకోవాలంటే, పరలోకంలో ఉన్న దేవుని వైపు మన చేతులతో పాటు మన హృదయాన్ని కూడా ఎత్తుకుందాం. ఆయన కరుణ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు. ఆయన గంటలు గంటలు మన మీద కోపాన్ని చూపడు. ఖచ్చితంగా మన కోసమే ఆయన ఉన్నాడు కనుక ఖచ్చితంగా మనల్ని క్షమిస్తాడు అనేటువంటి విషయాన్ని వారు తప్పులు వారు తెలుసుకొని, వాళ్ళ పరిస్థితులను వాళ్ళు తెలుసుకొని అనుకున్న మాట ఏమిటంటే, పరలోకంలో ఉన్న దేవుని వైపు మన చేతులతో పాటు మన హృదయాన్ని కూడా ఎత్తుకుందాం, సరి చేసుకుందాం, సరిదిద్దుకుందాం, ప్రార్థన చేద్దాం. అప్పుడు ఆయన మేఘం అనే దాన్ని తీసేస్తాడము, అప్పుడన్నా మనం ప్రార్థనలు వింటాడము, మన మొరలు వింటాడము అనేటువంటి ఆలోచన వాళ్ళు చేసిన. ఇక్కడంతా కూడా వాళ్ళంతా ఒక టీమ్గా కూడుకున్నటువంటి విషయాలు మాట్లాడుతూ ఇంకా ఒక మాట అంటారు. ఏమంటారంటే, మేము తిరుగుబాటు చేసిన వారము, ద్రోహులము, నీవు మమ్మల్ని క్షమింపలేదు. ఎట్ట క్షమిస్తాడు దేవుడు? తిరుగుబాటు చేసిన వారంట వాళ్ళు. అంటే దేవునికి వ్యతిరేక, దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయి వేరే వర్షిప్లో ఆరాధనలో ఉన్నటువంటి వారు తిరుగుబాటు చేసేస్తారు దేవుని విడిచిపెట్టి. ఇంకా అంట ద్రోహులము, నమ్మక ద్రోహం, కరుణించి కాపాడి బానిసత్వం నుంచి విడిపించి వాళ్ళు 40 దినాలు నడిపిస్తూ గొప్ప అద్భుతకరమైన ఆహారాన్ని వస్త్రాన్ని అన్నీ ఇస్తూ సమృద్ధిగా వాళ్ళని పోషి శత్రువుల చేతుల్లో విడిపిస్తే దేవుణ్ణి పక్కన పెట్టినటువంటి వాళ్ళని ద్రోహులుగాక ఏమవుతారు? ద్రోహులు అనేటువంటి మాటను మాట్లాడుతూ, మేము తిరుగుబాటు చేసిన వారము, ద్రోహులము, నీవు మమ్మల్ని క్షమింపలేదు. ధర్మశాస్త్రం ఒప్పుకోదు. దేవుడు జడ్జిమెంట్ను పంపించాడు, ఒక ఆజ్ఞను పంపించాడు, ఒక శిక్షను పంపించాడు. అందులో మనం ఏదైతే చేస్తామో దానికి ఆటోమేటిక్గా శిక్ష వచ్చేసేసింది. దేవుడు కలగజేసుకోవాల్సిన అవసరం కూడా లేదు అక్కడ. కనుకనే ఖచ్చితంగా అనుభవించాల్సిందే అని. కనుకనే ఈ విషయాల్లో మనం ధ్యానం చేసే విషయాల్లో ఒకవేళ మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని దగ్గర నుంచి ఎలాంటి జవాబులు రాకపోతే, ఇశ్రాయేలు చేసిన ప్రార్థన ఆలోచించాలి. యిర్మీయా గారు విలాప వాక్యంలో దేవుడు దాని కన్నీరు కార్చి దేవుని విషయాలు రాస్తున్న విషయాలు యిర్మీయా గారు రాసినటువంటి విలాప వాక్యములు ఇవన్నీ కూడా. కనుకనే నీవు నేను కూడా ఈ విషయాలను గమనించి దేవుడు ఎందుకని మన ప్రార్థన వినటం లేదు, ఏ కారణం చేత వినటం లేదని దాన్ని పరిశీలన చేసి ఇశ్రాయేలు అంతా కూర్చొని పెద్దలంతా కూడా సమావేశమై వాళ్ళంతా ఆలోచన చేసుకొని ఇది ఇది అని చెప్పి పరీక్షించుకున్నారు ఒకళ్ళని ఒకళ్ళు. కనుక ఈ రోజున నీవు నేను కూడా పరీక్షించుకోగలుగుతున్నామా లేదా? దేవుడు మాట్లాడతలేదని దేవుని మీద ఏదో ఒక రాయేసి ఒక మాట అనేసేసి మనం పక్కకు వెళ్ళిపోతే అది సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకు దేవుడు నాతో మాట్లాడతలేదు? ఎందుకు ప్రభువు నాకు దర్శనాలు ఇవ్వట్లేదు? ఎందుకు ఒకప్పుడు నాతో మాట్లాడేవాడు ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేదు? ఒకప్పుడు గొప్ప కార్యాలు నా కుటుంబంలో జరిగినాయి, ఇప్పుడు ఎందుకు జరగటం లేదు అనేటువంటిది చాలా జాగ్రత్తగా గమనించి మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి మనతో చేస్తారు. అయితే మనం వింటున్నటువంటి సందేశం, విన్నటువంటి మాట, దేవుడు మన ప్రార్థన వినకపోవటానికి గల కారణాలు. యెషయా గ్రంథం 1:15 నుంచి 17 దాకా మనం చదువుకున్నాం. విలాప వాక్యంలో 3వ అధ్యాయము 38 నుంచి 38 నుంచి 42 దాకా మనం చదువుకున్నాం. మరొకసారి వాటిని మీరు ఖాళీగా ప్రశాంతంగా ఉన్నప్పుడు చదవండి. చదివి ఒక్కొక్క మీ పాయింట్ మనసుకు ఏదైతే అద్భుతంగా లేక దేవుడు మాట్లాడినట్లు ఉంటుందో వాటి అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ చేసుకుని వాటిని బట్టి ప్రార్థన చేస్తే, దాన్ని బట్టి మనం సరి చేసుకుంటే దేవుడు మన జీవితాలు అద్భుతం చేస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఖచ్చితంగా మన జీవితం ఇందులో ఉంది. ఎవరి జీవితాలు వారికి తెలుసు, ఎవరి పరిస్థితులు వాళ్ళకి తెలుసు. దేవుడు మాట్లాడుతున్న ఫలాని కారణాన్ని బట్టి అని దేవుడు మనకు తెలుసు. కనుక మనం సరి చేసుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనతోటి మాట్లాడతాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సప్రభ, ఈ సమయం ముందు కొద్ది నిమిషాలు నాయన దేవుడు నాయన ఎందుకు మాట్లాడటంలో దాని కారణాలు అనేటువంటి వాటి గురించి మేము ధ్యానం చేసుకొని ఉండగా ప్రభా, ప్రార్థనలో కొన్ని చాలా విషయాలు నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. కనుక నాయన మేము విధమైనటువంటి విషయాలు మాట్లాడుకొని ఉండగా ఆయన మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ మాటలు విన్నటువంటి వారిని కూడా ప్రభా మీరు పురికొల్పండి. విచారణ చేసి పరిశీలన చేసి నాయన వాళ్ళ ప్రార్థన మీ చెంతకు చేరే రీతిగా మీరు కృప చూపి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.